గంగాధర్ గంగా గంగా అని పిలుచుకుంటూ తనైతే రూమ్లోకి వచ్చేస్తూ ఉంటాడు. తను వచ్చి రాగానే గంగ ఉండి ఏమండి అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకొని ఏడవాలని చూస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మామగారు తిట్టారు కాబట్టి. ఆగు గంగా అని చెప్పేసి గంగనైతే దూరం పెడతాడు గంగాధరు. అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది గంగ. ఎందుకు ఈయన ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి తను అలాగే చూస్తూ ఉండిపోతుంది. గంగాధర్ ఉండి ఇంకా ఏంటి గంగా నువ్వు చేస్తుంది ఏంటి? అయినా శ్రీలక్ష్మి వదిన ఆఫీస్కి వెళ్తుందన్న సంగతి నాన్నకు చెప్పమని నీకు చెప్పాను కదా, ఎందుకు చెప్పలేవు చెప్పు, పెద్ద పెత్తనం చెలాయిస్తావు ఎందుకు నువ్వు అంటే, ఏమండి నేను పెత్తనం చెలాయించడం ఏంటి అని అనగానే దీన్ని పెత్తనం అనకపోతే ఏమంటారు? అయినా అందరి విషయాలు నీకు ఎందుకు గంగా, అందరి విషయాలు పట్టించుకుంటావు నీకెందుకు? నేను చెప్పమని చెప్పాను అయినా చెప్పలేవు. నాన్నగారు మాట్లాడిన దాంట్లో అర్థం ఏముంది చెప్పు, నువ్వు చెప్పలేవు కాబట్టి ఆయన నన్ను తిట్టారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఓ పెద్ద నాయకురాలు నాగమ్మలాగా అందరూ వెంక నువ్వే నేనే ఉన్నాను అని చెప్పేసి నువ్వే ముందు దూరిపోతావు అని చెప్పేసి తిడుతూ ఉంటాడు గంగాధరు. ఆ మాటలకి గంగ ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు గంగా, నువ్వు చెప్పింది వినడం లేదు అని చెప్పేసి గంగాధర్ కూడా గంగని అపార్థం చేసుకుంటాడు. కానీ గంగకి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక తను అలాగే తన భర్త వైపు చూస్తూ ఉండిపోతుంది. గంగాధర్ కూడా అరవడం చూసేసి తను తట్టుకోలేకుండా పోతుంది. ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ గంగ నోరు వీపి చెప్పాలి అనుకుంటే తనని చెప్పకుండా ఇంకా నోరు కట్టేస్తూ ఉంటారు. ఇంకా గంగని మాట్లాడకుండా చేస్తారు. మరి గంగాధర్ అలా మాట్లాడుతున్నందుకు గంగాని ఎప్పుడు అర్థం చేసుకుంటాడు, గంగ చేసిన తప్పేం లేదని తనకి ఎప్పుడు తెలుస్తుంది అనేది తెలుసుకోవాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching friends.